మహారాష్ట్రలో మరోసారి కమలం వికసించనున్నట్లు ఎగ్జిట్ పోల్స్ అంచనాలు వేశాయి. బీజేపీ, శిందే శివసేన, ఎన్సీపీ అజిత్ పవార్ వర్గంతో కూడిన అధికార మహాయుతి కూటమికే మహారాష్ట్ర ఓటర్లు మరోసారి పట్టం కట్టనున్నట్లు ఎగ్జిట్ పోల్స్ పేర్కొన్నాయి. రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలున్న మహారాష్ట్రలో అధికారం చేపట్టడానికి నూట నలభై ఐదు స్థానాల్లో విజయం సాధించాలి.
మహారాష్ట్రలో మరోసారి ఎన్డీఏ హవా కొనసాగుతుందని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. బీజేపీ, శిందే శివసేన, ఎన్సీపీ అజిత్ పవార్ వర్గంతో కూడిన అధికార మహాయుతి కూటమి మళ్లీ అధికారంలోకి రాబోతున్నట్లు ఎగ్జిట్ పోల్స్ వెల్లడించాయి. అధికార మహాయుతి కూటమికి నూట ఎనభై రెండు, మహావికాస్ అఘాడీకి తొంభై ఏడు, ఇతరులకు తొమ్మిది స్థానాలు వస్తాయని పీపుల్స్ పల్స్ సర్వే అంచనా వేసింది. మహాయుతికి నూట యాభై నుంచి నూట డెబ్బై సీట్లు, ఎంవీఏకు నూట పది నుంచి నూట ముప్పై సీట్లు, ఇతరులు ఎనిమిది నుంచి పది సీట్లు గెలుస్తారని ఏబీపీ మ్యాట్రిజ్ పేర్కొంది. మహాయుతి నూట ముప్పై ఏడు నుంచి నూట యాభై ఏడు, ఎంవీఏ నూట ఇరవై ఆరు నుంచి నూట నలభై ఆరు, ఇతరులు రెండు నుంచి ఎనిమిది స్థానాల్లో విజయం సాధించే అవకాశం ఉందని పీ మార్క్ అంచనా వేసింది. మహాయుతికి నూట యాభై రెండు నుంచి నూట అరవై సీట్లు, ఎంవీఏ నూట ముప్పై నుంచి నూట ముప్పై ఎనిమిది సీట్లు, ఇతరులు ఆరు నుంచి ఎనిమిది స్థానాల్లో గెలుపొందే అవకాశం ఉన్నట్లు చాణక్య స్ట్రాటజీ సర్వేలో తేలింది. మహాయుతికి నూట ఇరవై రెండు నుంచి నూట ఎనభై ఆరు, ఎంవీఏకి అరవై తొమ్మిది నుంచి నూట ఇరవై ఒకటి, ఇతరులకు పన్నెండు నుంచి ఇరవై తొమ్మిది సీట్లొస్తాయని పోల్ డైరీ వెల్లడించింది. మహాయుతికి నూట యాభై నుంచి నూట అరవై ఏడు సీట్లు, ఎంవీఏకి నూట ఏడు నుంచి నూట ఇరవై ఐదు సీట్లు, ఇతరులకు పదమూడు నుంచి పద్నాలుగు సీట్లు వస్తాయని టైమ్స్ now JVC అంచనా వేసింది. మహారాష్ట్రలో హంగ్ ప్రభుత్వం ఏర్పడే అవకాశం ఉందని లోక్షాహి మరాఠీ రుద్ర సర్వే అంచనా వేసింది. నూట ఇరవై ఎనిమిది నుంచి నూట నలభై రెండు స్థానాల్లో మహాయుతి, నూట ఇరవై ఐదు నుంచి నూట నలభై స్థానాల్లో ఎంవీఏ, పద్దెనిమిది నుంచి ఇరవై మూడు స్థానాల్లో ఇతరులు విజయం సాధించే అవకాశం ఉన్నట్లు లోక్షాహి మరాఠీ రుద్ర సర్వే తెలిపింది. దైనిక్ భాస్కర్ సర్వే కూడా హంగు వచ్చే అవకాశాలున్నట్లు పేర్కొంది. మహాయుతి నూట ఇరవై ఐదు నుంచి నూట నలభై స్థానాలు, ఎంవీఏ నూట ముప్పై ఐదు నుంచి నూట యాభై, ఇతరులు ఇరవై నుంచి ఇరవై ఐదు స్థానాల్లో గెలవచ్చని దైనిక్ భాస్కర్ అంచనా వేసింది. మహారాష్ట్రలో ఈ నెల ఇరవై మూడున ఫలితాలు వెలువడనున్నాయి.